ఈరోజు నంద్యాల పట్టణంలో ఎంఆర్పిఎఫ్ ఆధ్వర్యంలో ముస్లిం మహాగర్జన కార్యక్రమాన్ని నిర్వహించాము. ఈ కార్యక్రమం ఒక రకంగా విజయవంతమైంది, అంటే మా దృష్టిలో విజయవంతమైంది. కాకపోతే ఈ కార్యక్రమం జరపకూడదని నంద్యాల పట్టణంలో రాజకీయ నాయకులు చాలా ఇబ్బందులు పెట్టారు, చాలా మసీదులకు ఫోన్లు చేశారు. అదేవిధంగా కొంతమంది కార్పొరేటర్లకు కూడా ఫోన్లు చేసి ఈ కార్యక్రమానికి ఎవరు ముస్లింలు హాజరు కాకూడదని వాళ్ళకు కొద్దిగా ఇబ్బంది కలిగించారు. అయినా కానీ అల్లా తాలా కరుణ వల్ల ఈరోజు స్వల్ప సంఖ్యాకులు అంటే ఒక రెండు వందల మందితో ఈ కార్యక్రమం విజయవంతం చేశాము. ఈ కార్యక్రమంలో ఈరోజు ఒక సంతోషదగ్గ విషయం ఏమంటే చాలామంది మహిళలు హాజరయ్యారు. ఈ మహిళల కోసం Sahara welfare women's welfare education society ప్రారంభించామనే ఒక సబ్జెక్టు ఈరోజు మహిళలకు పోయినందుకు నేను సంతోషిస్తున్నాను. అదేవిధంగా మా మన పొలిటికల్ లీడర్స్కి నేను తెలియచేసే సందేశం ఏమంటే, అయ్యా నాయకులారా, ఎందుకు నన్ను చూసి భయపడుతున్నారు? అంటే నన్ను మీరు హీరో చేయాలనుకుంటున్నారా? చాలా సంతోషము. ఈ కార్యక్రమం మీకు ఓట్లు వేయవద్దని చెప్పడానికో లేకపోతే ఇంకొకరికి ఓట్లు వేయండి అని చెప్పడానికో నేను ఈ కార్యక్రమం నిర్వహించలేదు. ఇక్కడ మా ముస్లింల యొక్క స్థితిగతులు, వాళ్ళు ఎలా అభివృద్ధి చెందాలా, వాళ్ళ పేదరికం నుంచి ఎలా బయటికి తేవాలా అనే ఒక నినాదంతోనే ఎంఆర్పిఎఫ్ ఒక ముస్లిం మహాగర్జన పేరుతో ఈరోజు సభ నిర్వహించాము. ఇది ప్రారంభం, అంతం కాదు. ఇది చివరి దాకా పోరాడుతూనే ఉంటాము. అంటే రెండు నెలలు ఎలక్షన్లు అయిపోయిన తర్వాత అయినా కానీ ఏ రాజకీయ పార్టీ వచ్చినా ఆ రాజకీయ పార్టీతో మేము పోరాడుతూనే ఉంటాము. మా ముస్లింలకి చేరవలసిన లబ్ధి, అదేవిధంగా మీరు ఏదైతే దుల్హన్ పథకంలో పెట్టారో పద్దెనిమిది సంవత్సరాల తర్వాత టెన్త్ క్లాస్ పాస్ అయితేనే అమ్మాయికి దుల్హన్ పథకం వర్తిస్తుందన్నారు. దాన్ని ఇమీడియట్లీ మీరు మీ మేనిఫెస్టోలో తీసేసి ఎవరైతే మీకు ఓటు వేస్తే మీరు గెలుస్తున్నారో అదే అమ్మాయి వివాహం చేసుకోవడానికి కూడా దుల్హన్ పథకం ఇవ్వాలా. అదేవిధంగా మీ మేనిఫెస్టోలో నాకు ఐదు వందల కోట్లు మన ముస్లిం రైట్స్ ఫోరం తరఫున కోరుకుంటున్నాను. మన ఏదైతే మనకు వెల్ఫేర్ కార్పొరేషన్ ఉందో, ఫైనాన్స్ కార్పొరేషన్, ఆ వెల్ఫేర్ ఫైనాన్స్ కార్పొరేషన్కి ఐదు వందల కోట్లు నిధులు ఏర్పాటు చేసి ఆ నిధులు మన ముస్లిం పేదలకి దక్కేటట్టు మేము పోరాడతాం. మీరు కూడా దయచేసి మా పోరాటానికన్నా ముందే మీ మేనిఫెస్టోలో ఒకవేళ ఇంప్లిమెంట్ చేయకపోయినా, మీరు గెలిచినా, మీరు ప్రభుత్వాన్ని మీరు ఫామ్ చేసినా మా పోరాటం కంటిన్యూ అవుతుందని ఈ మీడియా ద్వారా మీకు తెలియజేస్తున్నాము. అదేవిధంగా నంద్యాల పట్టణంలోని ప్రతి ఒక్క రాజకీయ నాయకుడికి నా కృతజ్ఞతలు. ఎందుకంటే నన్ను అడ్డుకొని నన్ను హీరో చేసినందుకు మీకు నా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఈరోజు నంద్యాల పట్టణంలో ముస్లిం రైట్స్ ప్రొటెక్షన్ ఫోరం వ్యవస్థాపక అధ్యక్షులైనటువంటి డాక్టర్ మెహబూబ్ బాషా సార్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ముస్లింల హక్కుల కోసం మహాగర్జన అనే కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహించడం చాలా గొప్ప విషయము. ఏదైతే నంద్యాల పట్టణంలో ఉన్నటువంటి చాలామంది వ్యక్తులు ఈ యొక్క కార్యక్రమానికి అడ్డుపడ్డారు. ఎందుకంటే రాజకీయంగా ఎక్కడైతే ముస్లిం ప్రజలు ఎదుగుతారో, రాజకీయ అదేవిధంగా ముస్లిం ప్రజలు ఎప్పుడు అభివృద్ధి చెందుతారో, వీళ్ళు అభివృద్ధి చెందితే చెందితే మమ్మల్ని ప్రశ్నించే స్థాయికి వస్తారనే ముఖ్య ఉద్దేశంతోనే ఈరోజు నంద్యాల పట్టణంలో కొంతమంది గల్లీ లీడర్లు కానీ ఈరోజు అడ్డుకోవడం జరిగింది. ముఖ్యంగా మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాం, మైనారిటీ రైట్స్ ప్రొటెక్షన్ ఫోరం నుంచి ఈరోజు డాక్టర్ మెహబూబ్ బాషా సార్ గారు ముందుకొచ్చి ముస్లింల అభివృద్ధి కోసం రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా పర్యటిస్తారని చెప్పి రావడం చాలా సంతోషకరమైన విషయం. అదేవిధంగా ఎంఆర్పిఎఫ్ సంస్థకు పూర్తి స్థాయిలో మేము కూడా ఈ యొక్క సంస్థ చేసే పనులకు డాక్టర్ మెహబూబ్ బాషా సార్ గారి ఆధ్వర్యంలో మేము కూడా పనిచేస్తామని తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే మేము ముఖ్యంగా చాలా వక్ఫ్ బోర్డ్ ల్యాండ్లలో కూడా పోరాటం జరిగింది. రీసెంట్గా జరిగినటువంటి సిరివెల్ల వక్ఫ్ బోర్డ్ ల్యాండ్లో కూడా పోరాటం చేస్తే ఈ పోరాటానికి అందరం కలిసి చేస్తాం. ఒక సిరివెల్ల జరిగినటువంటి వక్ఫ్ బోర్డ్ ల్యాండే కాదు, జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా కలిసికట్టుగా పనిచేస్తాం అని నంద్యాల ప్రజలకు, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ముస్లిం ప్రజలకు డాక్టర్ మెహబూబ్ బాషా సార్ గారు పిలుపునిచ్చారు. పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ముస్లిం యువత కూడా, ముస్లిం విద్యార్థులు కూడా కలిసి రావాలని చెప్పి ఏదైతే ఎంఆర్పిఎఫ్ సంస్థకు అనుగుణంగా విద్యార్థులు కూడా పనిచేసి ఏదైతే మనకు రావాల్సినటువంటి విద్యార్థులకు రావాల్సిన హక్కులు, యువతకు రావాల్సిన ఉపాధి, ముస్లింకు రావాల్సిన ముస్లిం ప్రజలకు రావాల్సిన ప్రతి హక్కుల కోసం పోరాటం చేయాలని చెప్పి మేము ఇదే విధంగా కోరుతా ఉన్నాం.